ప్రభుజీ ప్రణామాలు.
Hare Krishna. అందరికీ కూడా మన భాగవతామృతం కార్యక్రమానికి స్వాగతం అండి. సో కార్యక్రమం మొదలు పెట్టే ముందు ప్రార్థనలు చేద్దాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. శృణ్వతాం సకదా krishna పుణ్యశ్రవణ కీర్తన హృదయంతస్థో హి అభద్రాణి విదునోతి సుహృత్సతాం. నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టకే. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపా కదా మహ్యం దదాతి స్వాపదాంతికం. వందేహం శ్రీ గురు శ్రీయుతాపదకమలం శ్రీ గురున్ వైష్ణవాంశ శ్రీరూపం సాగ్రజాతం సహగణా రఘునాథాన్వితం తాం సజీవం సాద్వైతం సావధూతం పరిజనాసహితం krishna చైతన్యదేవం శ్రీరాధా కృష్ణపాదాన్ సహగణా లలితా శ్రీ విశాఖాన్వితాంశ. హే krishna కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగీ రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ krishna చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna. So ఈరోజు మనము శ్రీమద్ భాగవతము చతుర్థ స్కందము 8వ అధ్యాయము 81, 82 శ్లోకాలు చూద్దాము. ఈ రెండు శ్లోకాలతోటి ఈ యొక్క అధ్యాయము పూర్తవుతుంది మనకి. నైవం విదామో భగవన్ ప్రాణరోధం చరాచరస్యాఖిల సత్వదామ్నా విదేహి తన్నో వృజనాద్విమోక్షం ప్రాప్తా వయం త్వాం శరణం శరణ్యం. దేవఊచుహు, దేవతలు పలికిరి, హే ప్రభు, సమస్త చరాచర జీవులకు నీవే ఆశ్రయము. శ్వాస నిరోధింపబడి సమస్త జీవులకు ఊపిరాడనట్లుగా మాకు తోచుచున్నది. ఇట్టి విషయము మాకెన్నడూనూ అనుభవమున లేదు. శరణాగత జీవులకు నీవే చరమాశ్రయము కనుక నిన్ను ఆశ్రయించితిమి. దయతో మమ్ము ఈ ఆపద నుండి రక్షింపుము. జయలక్ష్మి మాతాజీ చదవండి.
మాటలు. హరే కృష్ణ ప్రభుజీ, దండవత్ ప్రణామాలు. శ్రీల ప్రభుపాదుల వారి భాష్యం. srila prabhupada కీ జై. భగవత్ వలన కలిగినట్టి ధ్రువుని ప్రభావము దేవతలకు కూడా అనుభూతమయ్యను. అట్టి స్థితి వారికి అన్నడును అనుభూతము కాలేదు. ధ్రువుడు శ్వాసను నిరోధించినందున సమస్త విశ్వము యొక్క శ్వాసయే నిలిచిపోయెను. అప్పుడు భౌతికాంశములు శ్వాసప జాలకున్నను ఆధ్యాత్మికాంశాలు శ్వాసంప కలుగుట భగవత్ సంకల్పమే. భౌతికాంశములు భగవానుని బహిరంగ శక్తి ఫలములు కాగా ఆధ్యాత్మిక అంశములు ఆ దేవదేవుని ఆంతరిక శక్తి ఫలములు. తమ శ్వాస ఎందులకై నిరోధింపబడినో తెలుసుకొనుటకు దేవతలు ఆ రెండు వంశములకు నియామగుడగు భగవానుని చెంతకు చేరెను. భౌతిక జగత్తునందలి అన్ని సమస్యలకు చరమ పరిష్కారము ఆ దేవదేవుడే కదా. ఆధ్యాత్మిక జగత్తునందు అట్టి సమస్యలు ఉండవు. కానీ భౌతిక జగత్తు ఉన్నచో ఎప్పుడును సమస్య పూర్ణమే. దేవదేవుడగు శ్రీకృష్ణుడు భౌతిక ఆధ్యాత్మిక జగత్తులు రెండింటికి ప్రభువు కనుక అనిశ్చిత పరిస్థితులలో అతనిని ఆశ్రయించుటయే ఉత్తమోత్తము. కనుకనే భక్తులకు ఈ భౌతిక జగత్తులో సమస్యలు ఉండవు. విశ్వం పూర్ణ సుఖాయతే చైతన్య చంద్రామృతము శ్రీకృష్ణ భగవానునికి సంపూర్ణ శరణాగతులైనందున భక్తులు సమస్యల నుండి విడిపడి ఎందురు. భక్తునకు ఈ జగత్తునందు ప్రతిదీ మనోహరమైనదే, సంతోషకరమైనదే. ఏలయన భగవానుని భక్తి ప్రేమలలో సమస్తమును ఏ విధముగా ఉపయోగించవచ్చునో అతడెరిగి ఉన్నాడు. Hare Krishna Prabhuji. Thank you Prabhuji.
Hare Krishna Mataji. So నిన్న మనం చూసాం ఏ విధంగా అయితే కనుక ధ్రువుడు 6 నెలలు తెలుసుకున్నాం మనం. మొదటి నెల ఏం చేశాడండి ధ్రువుడు? ఆయన ఏం తిన్నారు? ఆయన
ఫ్రూట్స్ ఒక్కటి తిన్నారు ప్రభు, చిన్న కాయలు,
చిన్న చిన్న గింజలు.
ఎన్ని రోజులకు ఒకసారి?
వెలగపళ్ళు.
3 రోజులకు ఒకసారి.
రెండవ నెల ఏం చేశారు ఆయన?
ఆకులు, ఎండుటాకులును గడ్డి,
ఆకులు, తృణము.
ఎన్ని రోజులకు ఒకసారి?
6 రోజులకు
మూడవ నెల
9 రోజులకు ఒకసారి.
కేవలం జలాన్ని మాత్రమే తాగారు.
నాలుగవ నెల
12 రోజులకు
12 రోజులకు ఒకసారి.
వాయువు.
వాయువుని
ఇంకా ఐదో నెల ఆరో నెల ఏం చేశారు ఆయన?
ఏమి
శ్వాసక్రియని పూర్తిగా ఆపేశారు.
భగవంతుడి మీద నిలిపారు.
అలా ఉంచేస్తారు.
సో thank you, thank you. అందరూ కూడా శ్రద్ధగా వింటున్నారు. సో ఎప్పుడైతే కనుక ధ్రువుడు ఈ విధంగా చేశారో మొత్తం ఆయన విశ్వంకు ఉన్నంత బరువు అంతా కూడా ఆయనకు ఆయన తెచ్చుకున్నారనమాట. అంత బరువు వచ్చేసింది ఆయనకి. ఆయన బొటన వేలు బ్యాలెన్స్ చేసుకోవడానికి ఆయన పెడితే గనక భూమి కూడా కిందకి కుంగిపోయింది అనమాట. అంతలాగా ఆయనకి శక్తి వచ్చేసింది అనమాట. ఆయన ఎప్పుడైతే కనుక శ్వాసను బంధించారో మొత్తం జీవులందరికీ కూడా శ్వాస ఆగిపోతుంది అనమాట. సఫకేషన్ అయిపోతున్నారు, గాలి ఆటలేదు. సో అప్పుడు దేవతలందరూ కూడా భయపడిపోయి వెంటనే ఎక్కడికి వెళ్ళారు? డైరెక్ట్ గా విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళిపోయారు. ఎందుకంటే వాళ్ళకి టైం లేదు, శ్వాస ఆగిపోతుంది కదా. సో మొత్తం ఆధ్యాత్మిక భౌతిక ప్రపంచాలకి రెండింటికి కూడా యజమాని, ఆ రెండింటికి కూడా నియామకుడైనటువంటి శ్రీ విష్ణువు దగ్గరికి వాళ్ళు వెళ్ళిపోయారు అనమాట. వెంటనే వాళ్ళు ప్రార్థించారు. సో మా శ్వాస ఆగిపోతుంది, మాకు ఏం జరుగుతుందో తెలియట్లేదు, ఈ విధంగా మాకు ఎప్పుడు కూడా జరగలేదు. సో కాబట్టి శరణాగత జీవులందరికీ నీవే ఆశ్రయం కాబట్టి మమ్మల్ని దయచేసి రక్షించండి అని చెప్పి దేవతలు వెంట వెంటనే ప్రార్థన చేశారనమాట. చూడండి, ఇక్కడ ప్రార్థనలు కూడా ఎక్కువ లేవు దేవతలది, ఒకే ఒక శ్లోకం ఉంది. జనరల్ గా అయితే కనుక ప్రార్థనలు ఎప్పుడు కూడా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే కనుక వాళ్ళకి ఇంకా గాలి ఆటలేదు కాబట్టి వెంటనే వచ్చింది, వెంటనే వాళ్ళు చెప్పేశారు, చాలా ఫాస్ట్ గా చెప్పేశారు. సో ఆ విధంగా వాళ్ళు శ్రీకృష్ణ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళడం జరిగింది అనమాట. క్షీరోదక సాయి విష్ణు ఎవరైతే ఉంటారో ఆయన దగ్గరికి వెళ్ళారు. సో అప్పుడు ఆయన సమాధానం చెప్తున్నారు. శ్రీ భగవానువాచ మై భష్ట బాలం తపసో దురత్యయ నివర్తయిష్యే ప్రతియాత స్వధామ యతో హి వా ప్రాణ నిరోధ ఆసీ దౌతానపాదిర్మయి సంగతాత్మా.
దేవదేవుడు ఇట్లు ప్రత్యుత్తరమిచ్చాను. ప్రియమైన దేవతలారా, దీనిచే మీరు కలత చెందకుడు. నా చింతనమందే ఇప్పుడు పూర్ణముగా లగ్నమైనట్టి ఉత్తానపాద సుతిని తీవ్రమైన తపస్సు దృఢ నిశ్చయముచే ఇది సంభవించినది. అతడే విశ్వము యొక్క శ్వాసని నిరోధించినాడు. మీరు మీ నెలవులకు పొండు. ఆ బాలుని కఠోరమగు తపస్సును నేను ఆపెదను. మీరీ పరిస్థితి నుండి శీఘ్రమే బయటపడగలరు. శ్రీదేవి మాతాజీ చదవండి.
Hare Krishna ప్రభుజీ, దండవత్ ప్రణామాలు.
Hare Krishna.
భాష్యము. ఈ శ్లోకమునందలి సంగతాత్మ అను పదము మాయావాద తత్వవేత్తలచే తప్పుగా అర్థము చేయబడుచుండును. ధ్రువుని ఆత్మ పరమాత్మునితో ఏకమయ్యనని వారు దానికి అర్థము చెప్పుదురు. పరమాత్ముడు మరియు ఆత్మ ఆ రీతిని ఏకము నయ్యననియు అట్టి ఐక్యము పిదప ఆత్మకు ప్రత్యేక అస్తిత్వము ఉండదనియు ఆ పదము ద్వారా వారు నిరూపింప గోరుదురు. కానీ ధ్రువుడు భగవత్ చింతనలో ఎంత లగ్నమయ్యననగా భగవానుడే స్వయముగా అతని ఎడ ఆకర్షితుడయ్యెను. ఆ విషయమును దేవదేవుడే ఇచ్చట స్పష్టంగా తెలుపుచున్నాడు. దేవతలకు ముదమును గూర్చుటకై అతడు ధ్రువుని కడకేగి ఆ బాలుని తీవ్ర తపస్సును ఆపగోరెను. పరమాత్మ మరియు వ్యక్తిగతాత్మ ఏకమయ్యననడి మాయావాద తత్వవేత్తల అభిప్రాయమును ఈ విషయము బలపరచుట లేదు. పైగా పరమాత్ముడే అంటే దేవదేవుడు ధ్రువుని తీవ్రమగు తపస్సును నిలువరింప చేయగోరుచున్నాడు. చెట్లు వేళ్లకు నీరు పోయుట ద్వారా ప్రతి కొమ్మను రెమ్మను సంతృప్తి పరచునట్లుగా దేవదేవుని సంతృప్తి పరచుట ద్వారా మనుజుడు ఎల్లరను సంతృప్తి పరచగలడు. అతడు భగవానుని ఆకర్షింపగలిగినచో సమస్త విశ్వమును సహజముగా ఆకర్షింపగలడు. ఏలయనా ఆ శ్రీకృష్ణ భగవానుడే విశ్వమునకు పరమ కారణమై ఉన్నాడు. ఊపిరాడక తామందరము నశించిపోవుదురని దేవతలు భయపడిరి. కానీ ధ్రువుడు గొప్ప భక్తుడనియు విశ్వమునందు సర్వులను నశింపచేయుట అతని కార్యము కాదనియు భగవానుడు వారికి అభయము నొసగెను. భక్తుడెన్నడూ ఇతర జీవులను ద్వేషించడు. శ్రీమద్ భాగవతమునందలి భక్త ధ్రువుడు గృహమును వీడి అరణ్యమునకు వెడలుట అను చతుర్థ స్కందములోని 8వ అధ్యాయమునకు భక్తి వేదాంత భాష్యము సమాప్తము.
Hare Krishna ప్రభుజీ, ధన్యవాదాలు ప్రభు.
Hare Krishna Mataji. సో ఎప్పుడైతే కనుక దేవతలు ఈ విధంగా అడిగారో, అడిగిన తర్వాత వెంటనే స్వామి శ్రీకృష్ణ భగవానుడు దేవాది దేవుడైన సమాధానం చెప్పారన్నమాట. సో మీరెవరు కూడాను కలత చెందకండి, ఇదంతా కూడా ఉత్తానపాద సుతుడైనటువంటి ధ్రువుడి యొక్క తీవ్ర తపస్సు మూలంగా, అతని దృఢ నిశ్చయం మూలంగా ఇదంతా కూడా సంభవించింది. అతడు విశ్వం యొక్క శ్వాసను నిరోధించాడు. మీరు మీ యొక్క గృహాలకి వెళ్ళండి, అతని యొక్క తపస్సును నేను ఆపుతాను. సో మీరు శీఘ్రమే ఈ పరిస్థితి నుంచి బయటపడగలరు అని చెప్పి చెప్పారనమాట. సో ఇక్కడ సంగతాత్మ అంటే కనుక మాయావాదులు ఏం చెప్తారు, ఆత్మతో పరమాత్మతో కలిసిపోవడము అని చెప్పి చెప్తారనమాట. కానీ ఇక్కడ ఆత్మ అంటే కనుక ధ్రువుడు, సో పరమాత్మ అంటే కనుక విష్ణువు. సో వాళ్ళిద్దరు ఎక్కడ కలిసిపోయారు? కలిసిపోలేదు. కలిసిపోకుండానే ఏమైంది, మొత్తం విశ్వం యొక్క శ్వాసని ఆయన ఆపగలిగారు. సో కానీ ఏమైంది, ఇక్కడ ఏం చెప్తున్నారు మళ్ళీ, ఆ యొక్క పరమాత్మ కూడా ఆ యొక్క ధ్రువుడి యొక్క తపస్సుకి ఆత్మ పట్ల ఆకర్షితుడయ్యారు, ఆ విషయం కూడా చెప్తున్నారు అనమాట. మళ్ళీ ఏమంటున్నారు ఇక్కడ, పరమాత్మ వెళ్ళి ఆత్మ యొక్క తపస్సు నేను ఆపుతాను అని చెప్పి చెప్తున్నారు. సో ఇవన్నీ కూడా ఏం ప్రూవ్ చేస్తున్నాయి అని అంటే కనుక ఆత్మ పరమాత్మ ఎప్పుడు కూడా కలిసిపోదు. సో ఈ యొక్క సంగతాత్మ అనేటువంటిది ఏమిటి అంటే కనుక ఏకత్వం అనేటువంటిది ఆత్మ పరమాత్మతోటి ఏకత్వం కాదు. వాళ్ళిద్దరి యొక్క ఏదైతే కనుక ఆ వాళ్ళ యొక్క పరిస్థితి ఏదైతే ఉందో వాళ్ళిద్దరూ కూడా ఒకే రకంగా, ఆత్మ కూడా ఎప్పుడు పరమాత్మ కోసమే ఆయన ఆలోచిస్తూ ఉంటాడు, భగవంతుడి కోసమే ఆలోచిస్తూ ఉంటాడు. తనకి ఏది కూడాను తన ఇంద్రియ తృప్తి కోసం ఏ పని కూడా చేయడు. మొత్తం అంతా కూడా పరమాత్మ భగవంతుడి యొక్క ఇంద్రియాల్ని మాత్రమే సంతృప్తి పరచాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటాడు. తన యొక్క ఆలోచనలన్నీ కూడా భగవంతుడి మీదే ఉంటాయి. సో ఈ విధంగా ఉండేటువంటి స్థితిని ఏమంటారు, ఏకత్వము అంటారు. అంతేగాని ఆత్మ వెళ్ళి పరమాత్మలో కలిసిపోవడం కాదనమాట. సో చెట్టు వేళ్ళకి నీళ్లు పోయటం మూలంగా ఏమవుతుంది, మొత్తం అన్నింటినీ కూడా సంతోషపరిచినట్లు ఆ దేవదేవుణ్ణి సంతోషపరిస్తే గనక మొత్తం అందరినీ కూడా సంతోషపరచగలం అన్నమాట. సో భగవంతుడు మన పట్ల ఆకర్షితుడయ్యారు అని అంటే కనుక ఏమిటి, మొత్తం విశ్వంలో ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా మనం ఆకర్షించగలుగుతాం అన్నమాట. సో కాబట్టి ఈ దేవతలు ఎప్పుడైతే కనుక ఇలా భయపడ్డారో స్వామి చెప్పారనమాట, ధ్రువుడు అందరినీ కూడా వాళ్ళ యొక్క శ్వాసను ఆపేసి చంపాలనేటువంటిది ఆయన యొక్క ఉద్దేశం కాదు, నా ప్రీతి అర్థమే ఇదంతా కూడా చేస్తున్నారు. సో కాబట్టి అతన్ని నేను ఆపుతాను, మీరు ఆరాంగా వెళ్ళండి, ఏమీ అవ్వదు మీకు అని చెప్పేసి వాళ్ళందరినీ కూడా పంపించేశారు. సో ఇక్కడతోటి మనకి 8వ అధ్యాయము భక్త ధ్రువుడు గృహమును వీడి అరణ్యమునకు వెడలుట అనేటువంటి అధ్యాయం పూర్తయిందండి.